తల్లికి వందనం అన్నారు, ఇప్పుడు తల్లికి కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు. ఒక జీవో తీసుకొచ్చారు రీసెంట్గా, 29 జీవో నంబర్. దానిలో చాలా క్లియర్గా వారు ఇచ్చినటువంటి ఆ జీవోలో ఉన్నది ఏంటంటే ఈచ్ మదర్కి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నాం అని చెప్తున్నారు ఆ జీవోలో. మీరు చెప్పింది ఏంటి సార్? నిమ్మకాయల రామానాయుడు గారు అయితే ప్రచారంలో ఒక ఇంటికి వెళ్ళేసి అక్కడ ఒక 5 మంది పిల్లలు ఉంటే నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అన్నాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇద్దరు పెద్ద మహిళల్ని ఉద్దేశించి మీకు 18,000, మీకు 18,000 అన్నారు. ఏమైపోయాయి సార్? అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, అడ్మిషన్స్ కంప్లీట్ అయిపోతున్నాయి, బిడ్డలు స్కూల్స్కి వెళ్ళాలి. ఈ రోజు వరకు రూపాయి కాగితం వారి అకౌంట్లోకి వేయకుండా ఇవాళ ఇచ్చినటువంటి జీవోలో మీరు ఈచ్ మదర్ అనేటటువంటి మాటని వాడారు అంటే మీరు ఒక తప్పుడు ఉద్దేశంతో కావాలని ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం జనాలని ప్రిపేర్ చేయడంలో భాగంగా ఆ జీవోని వదిలేరు. దాని మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్స్ వచ్చాయి, పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి, పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ద్వారా మేము ప్రజలకి ఎడ్యుకేట్ చేసేటటువంటి ప్రయత్నం చేశాం. ఇవాళ ట్విట్టర్లో వాళ్ళు ఏదో పోస్ట్ కూడా చేశారు, మేము రేపు ఇవ్వబోతున్నాం అన్నట్టుగా. ఇస్తే సంతోషమే, మీరు ఇవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈ జీవోని ఎందుకు మీరు రిలీజ్ చేశారు?
జీవోలో కనపడలేదు. 20.
17,000 మేము ఇస్తానన్నాం ఒక తల్లికి, కాదు మీకు అందరు తల్లులకి ఇస్తామని వారు చెప్పారు. చెప్పిన ప్రకారం ఇవ్వాలా లేదా? ఇవ్వకుండా ఈ జీవో సార్, ఇది జీవో సార్, జీవో కాపీ. ఈ జీవో కాపీలో చాలా స్పష్టంగా as a part of government assured flagship programme, the government under Talliki Vandanam scheme is providing financial assistance of rupees 15,000 per annum to each mother. ఒక్కొక్క తల్లికి, ఈచ్ మదర్ అంటే ఒక్కొక్క తల్లేగా, ఒక తల్లికి ఒక బిడ్డకే అని కదా, ఎందుకు లేదు?
స్టూడెంట్.
ఇది తప్పు అయితే సవరిస్తూ వారు ఈ జీవోని క్యాన్సిల్ చేసి మరొక జీవోనన్నా ఇవ్వాలి, లేదా వాళ్ళు ఒక ప్రెస్ మీట్లన్నా దీన్ని డిక్లేర్ చేయాలి.